Hi hello welcome to my channel. నేనైతే ఈరోజు డోర్ బిగించడానికి వచ్చున్నాను. ఫస్ట్ డోర్ కటింగ్ చేసుకోవాలి. కటింగ్ వేసుకున్న తర్వాత పేపర్లు కొట్టుకోవాలన్నమాట. అవన్నీ టైం వేస్ట్ అని మీకు చూపించలేదు ఫ్రెండ్స్. మీకు మంచిగా పూర్తిగా వీడియో కావాలంటే నాకు మెసేజ్ చేస్తే నేను ఫుల్ వీడియో పెడతాను. ఇది మెయిన్ మెయిన్ పార్ట్స్ వీడియో అనమాట, ఇది చూడండి. తర్వాత కటింగ్ చేసుకోవాలి బందులు ఇలాగా. అన్నీ కటింగ్ మిషన్తోనే వేసుకుంటాను నేను. కొంతమంది అయితే చెక్కుంటారు, నేను అలా కాదు, అంతా కటింగ్ మిషన్తోనే వేసుకుంటాను. ఇది Corpenter స్కిల్స్ అనమాట. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి కటింగ్ మిషన్తో. మొత్తం కటింగ్ మిషన్తో వేయడం చాలా కష్టం, కానీ నేనైతే వేసుకుంటాను. ఫైనల్గా ఎలా వచ్చింది కటింగ్ మిషన్తో చూడండి, మీరు చూపిస్తారా అండి ఎలా వచ్చిందో ఏంటి అని. కటింగ్ మిషన్తో మీకు తెలియదు కదా, చూపిస్తారా అండి క్లారిటీగా మీకు దగ్గరలో చూపిస్తాను. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఇది అంత ఆషామాషా కాదు. ఎందుకంటే మిషన్ అనేది వెనక్కి వచ్చేస్తుంది ఓవర్లోడ్ పడినప్పుడు. చూడండి,
చూపించావా?
చాలా జాగ్రత్తగా వేసుకోవాలి ఇది.
ఓకే, చాలులే.
ఇది అయిపోయిన తర్వాత బందులు కట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత చూడండి అవుట్లుక్ ఎలా వచ్చిందో చూసారు కదా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ పెడతాను. ఎలా బడ్జెట్లో ఎలా రా వస్తుంది ఏంటి, ఎంత పడుతుంది డోరు కాస్ట్ ఎంత, బిగించడానికి ఎంత, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు మెసేజ్ చేయండి, నేను మంచి వీడియో పెడతాను మీకు.
ఇది తెచ్చారా? ఇది తెచ్చారా? ఈ బండ్లు వేసేవాళ్ళు తీసినాను. అయిపోయింది.
ఫైనల్గా డోర్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్ ఎండింగ్ వర్క్లో ఉన్నాం మనం. ఇది లా వాళ్ళైతే ఇంకో డోర్ పెట్టుకుంటాము, ప్రస్తుతానికి ఈ డోర్ బిగించమని చెప్పారు, అందుకని లాక్ అయితే బిగించలేదు ఫ్రెండ్స్. అడ్డగడి బిగించాను, అడ్డగడికి బొక్క కొడుతున్నాను నేను ప్రజెంటు.
ఆ, ఓకే ఓకే.
లాస్ట్ అయితే బొక్క పల్లె, లాస్ట్ అయితే బొక్క పల్లె. అదే నేను అడుగుతున్నాడా
ఏడొస్తుంది
బొక్క వస్తుంది అక్కడ నేను.
ఆ హోల్ హోల్ లాగే ఉంటుందా మళ్ళీ? నేను ఎంత బిగించినా హోల్ హోల్గానే ఉంటుంది.
అంటే
ఏం చేస్తాం?
చూసారు కదా, హోల్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మీ మెయిన్ డోర్ ఇది గ్లాస్ డోర్ అనమాట. ఇవి డోర్ వచ్చి మనకి మూడు వేల ఐదు వందలు పడింది ఫ్రెండ్స్. డోర్ ఓన్లీ డోరు మొత్తం టోటల్గా నాలుగు వేల ఐదు వందలకి డోరు, దాని సెట్ సామాన్లు, హ్యాండిల్, బండ్లు అన్నీ ఇచ్చేశారు షాపు గల్లోళ్ళు. మరి మీ మీకు కూడా ఇలా తక్కువ బడ్జెట్లో కావాలి, నాకు ఇన్ఫర్మేషన్ పెట్టండి, మంచి మంచి doors పెట్టండి అంటే నేనైతే పెడతాను. అవుట్లుక్ చూడండి, బాగొచ్చింది అడ్డగడిది. ఇది కంప్లీట్ ప్రొఫైల్ అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది ఏంటి అనేది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పోతూ పోతూ, ఓకేనా? మంచి మంచి వీడియోస్ పెడతాను. Okay, thank you for watching. Bye friends.